ఇంటి ఇల్లాలు అస్సలు చేయకూడని పనులు. vaastu శాస్త్రం ప్రకారం స్త్రీలు ఏ పనులు చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందో తెలుసుకుందాం. పూర్వకాలంలో మన పెద్దలు సూర్యోదయం కాకముందే నిద్రలేచి పూజ ముగించుకొని పనులకు వెళ్ళేవారు. శుభ్రమైన ఆహారాన్ని తినేవారు. వారు సమయానికి ఏ పని చేయాలో ఆ పనిని చేసేవారు. కానీ ఇప్పటి కాలంలో అలా లేదు. స్త్రీలు కొన్ని పనులు చేయకూడదని vaastu శాస్త్రం చెబుతున్నది. సూర్యోదయం కాకముందే ఇంటిలో ఆడవారు నిద్రలేవాలి. ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు చక్కగా కల్లాపు వేసి ముగ్గు వేయాలి. ఎవరి ఇంటి ముందు అయితే కల్లాపు వేసి ముగ్గు ఉంటుందో ఆ ఇంటిలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఇంటిలో ఇల్లాలు జుట్టు విరబోసుకుని తిరగకూడదు. పూజ చేసేటప్పుడు, వంట చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ జుట్టు విరబోసుకుని తిరగకూడదు. పూజ చేసేటప్పుడు జుట్టు విరబోసుకొని పూజ చేస్తే ఆ పూజకు ఫలితం ఉండదు. వంట చేసేటప్పుడు జుట్టు విరబూసుకోవడం వలన గాలికి వెంట్రుకలు అనేవి వంట చేసే పదార్థాలలో పడతాయి. ఇంటిలో వారానికి ఒకసారి బూజు దులుపుకోవాలి. ఇంటిలో బూజు ఉంటే లక్ష్మీదేవి రాదు. ఒకరు ధరించిన పువ్వులను ఇంకొకరు ధరించకూడదు. ఉదయమే నిద్రలేచిన తర్వాత దుప్పట్లను మడత పెట్టాలి. అలాగే వదిలేయడం వలన దరిద్ర దేవత అక్కడే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత తులసి మొక్కను చూడడం వలన అంతా మంచి జరుగుతుంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత స్త్రీ ముఖము కడుక్కోకుండా అద్దములో చూసుకోకూడదు. వంటగదిలోకి వెళ్ళకూడదు. ముఖము కడుక్కోకుండా అగ్నిని వెలిగించకూడదు. భోజనం చేసిన గిన్నెలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. రాత్రి సమయంలో భోజనం చేసిన పాత్రలను సింకులో వదిలేయకుండా శుభ్రం చేసుకోవాలి. రాత్రి సమయంలో వంటగదిలో చెత్తను అలాగే ఉంచకూడదు. ఇంట్లో స్త్రీ అమంగళకరమైన మాటలు మాట్లాడకూడదు. సుమంగళి స్త్రీ నుదుటన ఉదయం లేచిన వెంటనే బొట్టు తప్పనిసరిగా ఉండాలి. బొట్టు లేకుండా ఇంటిలో స్త్రీ తిరగకూడదు. బహిష్ట సమయంలో పువ్వులను స్త్రీలు తలలో పెట్టుకోకూడదు. ఎవరైనా ఇంటికి వచ్చి పువ్వులను ఇస్తున్నప్పుడు అవి కాదనకూడదు. ప్రతిరోజు భోజనం చేసే ముందు ఒక ముద్దను బయట పక్షులకు లేదా కాకికి పెట్టాలి. ఇలా పెట్టడం వలన పితృదేవతల యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. ఉప్పు, చింతపండు, గోధుమలు, బియ్యము వంటి వస్తువులను ఎవరికి చేతికి ఇవ్వకూడదు. స్నానం చేయకుండా పూజ చేయకూడదు. ముఖము కడుక్కోకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. నెలసరి ఉన్నవాళ్లు పూజా మందిరంలోకి వెళ్ళకూడదు. పూజకు సంబంధించిన వస్తువు.